భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీలో విరాట్ కోహ్లీ అద్భుతమైన సెంచరీతో కదం తొక్కాడు. 36 ఏళ్ల వయసులో కూడా సింగిల్స్, క్విక్ డబుల్స్ తీస్తూ ఇంకా ఆటతో చెలరేగిపోయాడు. అక్కడ పిచ్ వ్యతిరేకంగా ఉన్నప్పటికీ, పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ, ప్రెషర్ ఉన్నప్పటికీ కూడా విరాట్ కోహ్లీ అద్భుతంగా తన ఒక గేమ్ని సాధించాడు. అయితే సాధారణంగా భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్ అయితే దుబాయ్లో జరుగుతుంది. కానీ సాధారణంగా అయితే రావల్పిండి, కరాచీ అంటే పాకిస్తాన్ వేదికగా మ్యాచెస్ జరుగుతున్నాయి. తాజాగా న్యూజిలాండ్ అలాగే బంగ్లాదేశ్ జట్ల మధ్య మ్యాచ్ జరిగింది కదా. అయితే అక్కడ పాకిస్తానీ జెర్సీ పైన విరాట్ కోహ్లీ అంటూ 18 నెంబర్ వేసి దానికి సంబంధించిన ఎంతో మంది అభిమానులు కోహ్లీ కోహ్లీ అంటూ మైదానం అంతా కూడా అరుపులతో హోరెత్తిచ్చేశారు. అయితే అక్కడ ఆడుతుంది న్యూజిలాండ్, ఇంకొకళ్ళు బంగ్లాదేశ్. అరిస్తే పాకిస్తాన్ జట్ల గురించి అరవాలి, లేదంటే అక్కడున్న జట్ల గురించి అరవాలి. కానీ ఇవేమీ కాకుండా పాకిస్తాన్ దేశస్తుడు ఒక అతను విరాట్ కోహ్లీకి సంబంధించిన ఆ జెర్సీతో అరుస్తూ విరాట్ కోహ్లీ విరాట్ కోహ్లీ అంటూ నామస్మరణ చేయడం ఒక్కసారిగా అందరినీ షాక్కి గురి చేసింది. అయితే దీనిపైన పీసీబీ బోర్డు కూడా ఏమీ చేయలేకపోయింది. ఎందుకంటే విరాట్ కోహ్లీ మహిమ అలా ఉంది. సాధారణంగా విరాట్ కోహ్లీకి దేశ విదేశాల్లో ప్రపంచమంతా ఫ్యాన్స్ ఉన్నారు. కానీ పాకిస్తాన్ లాంటి దాయాది దేశంలో కూడా విరాట్ కోహ్లీ అంటే పడి చచ్చిపోతున్నారంటే ఆలోచించవచ్చు విరాట్ కోహ్లీ స్టామినా ఏంటనేది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.